నమస్కారం, మానేరు న్యూస్ కి స్వాగతం. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్. ప్రజావాణిలో సమస్యల వెల్లువ, పరిష్కారం కోసం వేడుకోలు. శివారు ప్రాంతాల అభివృద్ధికి కృషి, డ్రైనేజీ, రోడ్డు పనులు ప్రారంభించిన సుడా ఛైర్మన్. వేములవాడ ఆలయానికి భక్తజనం, స్వామివారిని దర్శించుకున్న మండలి vice chairman. Welcome back. Hyderabad నానక్రామ్గూడలో Sonata కంపెనీని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబుతో కలిసి ప్రారంభించారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ హైదరాబాద్ సాఫ్ట్వేర్, లైఫ్ సైన్స్ రంగాల్లో జీసీసీ హబ్గా మారిందన్నారు. ఏఐ డేటా సెంటర్లు ఉత్పత్తి కేంద్రంగా రాజధాని మారిందని కొనియాడారు. కొత్తగా మూడు లక్షల కోట్ల పెట్టుబడులు, లక్షకు పైగా ఉద్యోగాలు సృష్టించినట్టు చెప్పారు. మరిన్ని ప్రపంచ స్థాయి కార్యక్రమాలు నిర్వహించాలని ప్రభుత్వం ఆలోచిస్తోందని తెలిపారు. రాష్ట్రంలో అభివృద్ధి, పెట్టుబడులు, ఉద్యోగాల కల్పన, సంక్షేమం సమతుల్యంగా సాగుతున్నాయని వివరించారు. ట్రిలియన్ డాలర్ ఆర్థిక వ్యవస్థగా ఎదిగేందుకు అందరి సహకారం కోరుతున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, కంపెనీ ప్రతినిధులు పాల్గొన్నారు.
Sonata Software is a leading company in using cutting-edge A I. You are designing intelligent ecosystem of the future for your customers. There is a lot common in work you and work my government is doing for our citizens. We are also working on modernization for the future. Let me share details of our work and give you an insight into our plans. For my government to help my stakeholders, farmers, women, youth, students, senior citizens have to support industry and grow the economy. I am happy to share that we have attracted nearly three lakh crore investment since December twenty twenty-three. We have created more than one lakh jobs.
Our plain and clear vision is we have to be the leaders for the emerging technologies. Lest it's artificial intelligence, data engineering, data analytics, cyber security. And also in future to come, I would have just mentioning to Amit ji, the bleeding edge technology of the quantum computing. So in the process, over the period of one year, Honorable Chief Minister was very keen to see and put this Telangana uh, to the Sonata leaders over here, what we are going to do for the A I to come up as our leader.
In fact, you know, I was very pleased. Basically,
నగరంలోని శివారు మారుమూల ప్రాంతాల అభివృద్ధికి కృషి చేస్తామన్నారు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి. కరీంనగర్ పదకొండవ డివిజన్ గౌతమి నగర్లో పది లక్షల సుడా నిధులతో చేపట్టే సీసీ రోడ్ డ్రైనేజీ పనులను మాజీ కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సనతో కలిసి ప్రారంభించారు సుడా చైర్మన్. ఈ సందర్భంగా నరేందర్ రెడ్డి మాట్లాడుతూ పదకొండవ డివిజన్లో అభివృద్ధి చెందని ప్రాంతాలకు సుడా నిధులు కేటాయిస్తున్నట్లు తెలిపారు. ఇతర డివిజన్లోని శివారు ప్రాంతాల్లో కూడా సుడా నిధులతో అభివృద్ధి పనులు చేపడుతున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో పిట్టల లింగయ్య, మెంగని అంజన్న, చంద్రయ్య, మున్నా, నరేష్, అనిల్, రమేష్, రజక సంఘం అధ్యక్షులు సంపత్, రవీందర్, రాజయ్య, మంద నర్సయ్య, కిషన్ రెడ్డి, వెంకటరమణ, సాయి పాల్గొన్నారు.
మరి ఈ డివిజన్కి సంబంధించి ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. గతంలో ఇది ఇటు శివారు ప్రాంతం బైపాస్ దగ్గర ఉండి మరి ఇప్పటికిప్పుడే గత ఐదు పది సంవత్సరాలుగా అభివృద్ధి చెందుతున్నటువంటి క్రమంలో చాలా రోడ్లు పెండింగ్లో ఉన్నాయి, ఇంకా చేయాల్సింది చాలా ఉన్నది. మరి మీ వంతుగా మాకు అత్యవసరం ఉన్న జాగాలలో ఖచ్చితంగా రోడ్లు పెట్టాలా, కొన్ని డ్రైన్లు పెట్టాలా, తర్వాత మిగతా చాలా సమస్యలు ఉన్నాయని చెప్పి నర్సన్న మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు తప్పకుండా చేద్దాం. ఎందుకంటే రాబోయే ఇంకా రెండు నెలల్లో వర్షాకాలం వచ్చినప్పుడు మరి గతంలో ఇండ్లకు నీళ్ళు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. దాన్ని ఎట్లన్నా చేసి మరి అరికట్టాలనే ఉద్దేశంతో ఈ సీసీ రోడ్డుకు మేము ప్రతిపాదించడం జరిగింది. తప్పకుండా రాబోయే రోజులలో ప్రజలకు సంబంధించినటువంటి ఎక్కడ అత్యవసరమైనటువంటి పరిస్థితి ఉన్నదో వాటన్నిటి కూడా పూర్తి చేస్తామని చెప్పి సందర్భంగా చెప్తూ, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో అభివృద్ధి సంక్షేమం అనేదని రెండు కళ్ళుగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి సేవ చేయడానికి ప్రజల యొక్క మంచి చెడు చూసుకోవడానికి ప్రభుత్వం ఉంది. కాబట్టి ఈ సందర్భంగా కోరుతూ ఈ డివిజన్కి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నెల్లి నరేష్ కూడా మరి వాడు ప్రతిపాదించడం జరిగింది. మరి వీళ్ళ ప్రతిపాదనల మేరకు తప్పకుండా మరి అన్ని డివిజన్లో ఇదే విధంగా అదేవిధంగా సురాపరిధిలో గ్రామాలలో మా వంతు కర్తవ్యంగా చేస్తూ ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి స్థానిక నాయకులకు, స్థానిక ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను.
కరీంనగర్ గౌతమ్ నగర్లో చాలా రోజుల నుంచి కూడా ఇక్కడున్న ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్న దృష్ట్యా అన్నగారి దృష్టికి తీసుకుపోగానే, చైర్మన్ గారి దృష్టికి తీసుకుపోగానే తప్పకుండా ఆ రోడ్డు చేయిస్తా, ఇంకా మిగతా రోడ్లు కూడా ఏమున్నా కానీ మీ దగ్గర చాలా పనులు ఉన్నాయి నరసన్న, తప్పకుండా మేము చేయిస్తాం మీకు. ఇంకా చాలా పనులు వారికి చాలా బరువు పెట్టినాం, అవన్నీ కూడా ఒకటి ఇంకొకటి క్లియర్ చేస్తారని చెప్పడం జరిగింది. రేపు రాబోయే రోజులల్లా వారి నాయకత్వంలో అందరి కలిపి కల్ కలిసికట్టుగా ఒక తాటి మీదకి పోయి అందరం కూడా ఈ కరీంనగర్ను మంచి చేయాలనే ఆలోచనతోని అందరం కలిసికట్టుగా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కరీంనగర్ కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమానికి బాధితులు పోటెత్తారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన బాధితులు అధికారులకు గోడు వెళ్లబోసుకున్నారు. తమ సమస్యలు పరిష్కరించి న్యాయం చేయాలని వేడుకున్నారు. Revenue, R and B, Panchayati Raj, municipal, police తదితర శాఖల అధికారులకు వినతి పత్రాలు అందజేసి సమస్యలు వివరించారు ఆయా ప్రాంతాల వాసులు. కరీంనగర్ కలెక్టరేట్ ఆడిటోరియంలో వివిధ శాఖల అధికారులతో కలిసి ప్రజావాణి కార్యక్రమం నిర్వహించారు జిల్లా కలెక్టర్ పమేల సత్పతి. జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన బాధితుల నుండి ఫిర్యాదులు స్వీకరించిన కలెక్టర్ సమస్యలను పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. బాధితులు కరీంనగర్ నగరానికి చెందిన వారే ఎక్కువగా ఉన్నారు. నగరంలోని Lakshmipuram Srilakshmi homes gated community భవనాల్లోకి ప్రతి సంవత్సరం వర్షపు నీరు వచ్చి చేరుతోందని, ఏడేళ్లుగా తాము అధికారుల చుట్టూ తిరిగినా పరిష్కారం కాలేదని, ఇప్పటికైనా తమ సమస్యను పరిష్కరించాలని కలెక్టర్ కోరారు. నగరంలోని కోతిరాంపూర్ డంపింగ్ యార్డును తొలగించి శాశ్వత పరిష్కారం చూపాలని కలెక్టర్ వేడుకున్నారు బాధితులు.
వర్షాకాలంలో వచ్చిన డ్రైనేజీ సమస్య వల్ల లాస్ట్ ఇయర్ మేము ఆల్రెడీ నీటి పేరుకుపోవడం వల్ల మా ఎంట్రన్స్లో మేము నడవలేకపోయాము. కనీసం ఈ వర్ష వచ్చే వర్షాకాలంలో కనీసం మాకు డ్రైనేజీ సమస్య చూపెట్టి మాకు ప్రాబ్లం సాల్వ్ చేయాలని కలెక్టర్ గారిని గత మూడు సంవత్సరాలకు సంప్రదిస్తున్నాం. కానీ కనీస పరిష్కారం మాత్రం దొరకట్లేదు. ఈసారి నెక్స్ట్ వచ్చే వర్షాకాలంలో కూడా మా సమస్యను తీర్చి మాకు దారి చూపెట్టగలరని కోరుతున్నాం. మొన్న వర్షాకాలంలో డ్రైనేజీ ముందర గేటు ముందర నిలవడం వల్ల మేము బయటకు వెళ్ళలేకపోతున్నాం. ప్లస్.
మేము శ్రీలక్ష్మి హోమ్స్ నుంచి వచ్చామండి. శ్రీలక్ష్మి హోమ్స్ ఎక్కడ అంటే మన యూనివర్సిటీ దగ్గర నుంచి మల్కాపూర్ రోడ్లో లక్ష్మీపూర్లో ఉంటుంది. సో ఇది గత పది సంవత్సరాల నుంచి మేము అక్కడ నివాసం ఉంటున్నాము. దాదాపుగా నూట ఇరవై ఫ్యామిలీస్ అక్కడ ఉంటున్నాయి. కానీ గత సెవెన్ ఇయర్స్ నుంచి మాత్రం వర్షపు నీరు కంప్లీట్గా మా కాలనీకి రావడం, మేము అసలు లోపల నుంచి బయటకు వెళ్ళలేకపోవడం, అంటే రాకపోకలు కంప్లీట్గా క్లోజ్ అయ్యే పరిస్థితి అనేది ఏర్పడింది. ఇళ్లలోకి కూడా లాస్ట్ టైం టూ ఇయర్స్ నుంచి ఇళ్లలోకి వాటర్ రావడం, కొన్ని గోడలు, ఇళ్ళ గోడలు కూడా కాంపౌండ్ వాల్స్ కూడా కూలిపోవడం జరిగిందండి. సో ఆల్రెడీ మేము చాలాసార్లు ఇంతకుముందు కలెక్టర్ గారికి కూడా మేము కంప్లైంట్ చేసాము, అప్లికేషన్ ఇచ్చాము. సార్ జేసీ గారు కూడా వచ్చి మా కాలనీని విజిట్ చేయడం జరిగింది. అలాగే కొంతమంది ఇంజనీర్స్ వచ్చి కూడా చూశారు. కాకపోతే వర్క్ అనేది స్టార్ట్ కాలేదండి. అయితే మా విజ్ఞప్తి ఇవాళ మేము ఎందుకు వచ్చామంటే ఈ ప్రజావాణిలో మళ్ళీ ఒకసారి జేసీ గారికి విజ్ఞప్తి చేసి తొందరగా ప్రజావాణిలో వర్క్ అనేది స్టార్ట్ చేసి మా సమస్యకి త్వరగా పరిష్కారం చూపిస్తారనే ఆశతో మేము ఇక్కడికి వచ్చాము. సో ఇప్పుడు కంప్లీట్గా మా కాలనీ అయితే పూర్తిగా మునిగిపోయే స్టేజ్లో ఉంటుంది నెక్స్ట్ వచ్చే వర్షాకాలంలో. సో దీనికి త్వరగా జేసీ గారు పరిష్కారం చూపిస్తారని ఆశిస్తూ, ఒకవేళ కనుక ఈసారి కనుక మేము పరిష్కారం చూపించలేకపోయినట్లయితే ఖచ్చితంగా మా కాలనీలో ఉన్న అందరం కూడా వచ్చి నిరసన వ్యక్తం చేస్తామని తెలియపరుస్తున్నామండి.
కరీంనగర్ ప్రజానీకానికి తీరని ఇబ్బందితో కూడిన డంప్ యార్డ్ సమస్యని గత వారం ఐదో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు రోజున కలెక్టర్ గారికి మరియు కమిషనర్ గారికి ప్రజావాణి తరపున దరఖాస్తు ఇవ్వడం జరిగినది. దానిపైన సమీక్ష సమావేశం జరిపి వెనువెంటనే వన్ వీక్ వారం రోజుల లోపల మీకు ప్రోగ్రెస్ చూపిస్తా అని చెప్పేసి కమిషనర్ గారు హామీ ఇవ్వడం జరిగింది. అటు హామీని కమిషనర్ గారు నెరవేర్చలేని పక్షంలో ఈ రోజున మరి ఒకసారి ప్రజావాణిలో దరఖాస్తు ఇవ్వడానికి కరీంనగర్ డంప్ యార్డ్ బాధితుల సంఘం జేఏసీ తరపున అందరం కూడా సమైక్య అయి ఈరోజు ప్రజావాణిలో దరఖాస్తు ఇవ్వడానికి ముందుకొచ్చాము. ఈ సమస్యను శాశ్వతంగా పరిష్కరించడానికి పోరాడుతూ కొనసాగిస్తామని తెలియజేస్తున్నాను.
మేము మల్కాపూర్ కాలనీ నుండి వచ్చినాము. అక్కడ డంపింగ్ యార్డు సమస్య గురించి పోయిన వారం వచ్చి ప్రజావాణిలో మేడం గారికి, కమిషనర్ గారికి లెటర్ ఇచ్చినాము. దానిపైన ఎట్లాంటి చర్యలు తీసుకోలేదు. మళ్ళీ ఈరోజు వచ్చి ఇద్దామని అందరూ రా సాయంత్రం పూట చాలా పొగ పొగతో కూడిన కారు మబ్బులు, దానివల్ల అందరికీ దగ్గులు, లంగ్స్ సమస్యలు, మళ్ళీ లేడీసు చిన్నపిల్లలకి ఎక్కువ ఎఫెక్ట్. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఆ పొగ వల్ల చాలా వరకు ఎఫెక్ట్ అవుతుంది. అది అందరి సమస్య. మాకు అక్కడ ఉన్న వాళ్ళకైతే ప్రతి ఒక్కరికి రావాలని ఉంది. ఇప్పుడు మీరు ఇట్లాంటి దానికి మీరు ఏం చర్యలు తీసుకోకపోతే ఇంటింటికి అందరం వచ్చి ధర్నా చేస్తాము. ఏ కొన్ని రోజులు చూస్తున్నాము, వచ్చి ఇస్తూ ఉంటుంటే ఏమన్నా చర్యలు తీసుకుంటారా అని చూస్తే చేయట్లేదు. కంపల్సరీ చర్యలు తీసుకోవాలి. తీసుకుంటేనే అక్కడ ఉన్న వాళ్ళకు ఏమన్నా హెల్త్ ఇష్యూస్ రాకుండా కాపాడగలుగుతారు.
నగరంలోని రామ్నగర్ మార్క్ఫెడ్ ఆవరణలోని దేవాలయంలోకి భక్తులను అనుమతించడం లేదని వాకర్స్ అసోసియేషన్ ప్రతినిధులు ఆందోళన వ్యక్తం చేశారు. చిగురుమామిడి మండలం ముదిమాణిక్యం చెందిన గణేష్ బాధితులు కలెక్టర్కు తన గోడు వెళ్లబోసుకున్నారు. తహసీల్దార్ తనపై వ్యక్తిగత కక్షతో వ్యవహరిస్తున్నాడని, అతనిపై చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో తనకు మరణించే అనుమతి ఇవ్వాలని కలెక్టర్కు తమ ఆవేదనను చెప్పాడు. ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఫీజుల నియంత్రణకు చట్టం తీసుకురావాలని డివైఎఫ్ఐ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. ఈ మేరకు జిల్లా కార్యదర్శి తిరుపతి కలెక్టర్కు వినతి పత్రాన్ని అందజేశారు.
ఈరోజు కలెక్టర్ గారికి ప్రజావాణిలో డిఎం గారి పైన కంప్లైంట్ చేయడం కోసమని ఈరోజు ప్రజావాణికి వచ్చామండి. ఈరోజు మాకు హనుమాన్ దేవాలయం నలభై సంవత్సరాల నుంచి ఉన్న హనుమాన్ దేవాలయాన్ని ఈరోజు కొత్త డిఎం గారు భక్తులను రాకుండా ఇబ్బంది పెడుతున్నారు. ఆ మార్కెట్ మేము పెద్ద గేటు చిన్న గేటు రెండు ఉన్నాయి. పెద్ద గేటు అయిన సమస్య ఉంటే మాకు చిన్న గేటు అయినా తీయండి, ప్రొద్దుల భక్తులకు ఇబ్బంది కలగకుండా ఉంటుంది అని చెప్పి పలుమార్లు విజ్ఞప్తి చేసినప్పటికీ పెడచెవిన పెట్టి తాత్సారం చేస్తున్నారు. మేము వాకింగ్ చేయడం కూడా బంద్ చేయాలి అన్నట్టు ఆయన చూస్తున్నారండి. మేము దాదాపు ఐదు వందల మంది మహిళలు, పిల్లలు, తర్వాత పోలీస్ ట్రైనింగ్, ఆర్మీ ట్రైనింగ్ అన్ని రకాలుగా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉన్న మార్కెట్ను మూసేయాలి, మేము వాకింగ్ చేయొద్దు, తర్వాత భక్తులు రావద్దు, గుడి మూసేయాలనే విధంగా డిఎం గారు డిఎం గారు ప్రవర్తిస్తున్నారు. ఈరోజు కలెక్టర్ గారు కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ పత్రికా ముఖంగా తర్వాత కలెక్టర్ గారు మాకు తగిన న్యాయం చేస్తారని మేము ఆశిస్తున్నాము.
గతంలో వీళ్ళ పేరు మీద ప్రభుత్వం ఏదైతే పక్కా అసైన్ ల్యాండ్ ఇరవై ఎనిమిది గుంటలు ఇచ్చిందో దాన్ని ఇప్పుడు విధులు నిర్వహిస్తున్న చిగురుమామిడి మండల ఎంఆర్ఓ రమేష్ సార్ గారు మా పట్టా రద్దు చేస్తా అంటూ గత సంవత్సర కాలం నుంచి మమ్మల్ని వేధింపులకు గురి చేస్తున్నారు. గతంలో తన డ్రైవర్ చేత ఐదు లక్షల రూపాయలు మమ్మల్ని లంచం అడగగా మేము దాన్ని కలెక్టర్ గారికి తెలియపరుస్తూ కంప్లీట్ చేసినందున అప్పటి నుండి ఇప్పటి వరకు వ్యక్తిగతంగా టార్గెట్ చేసి బుక్కుల్లో రికార్డ్స్ అని కొట్టేసి ఆఫీసులలో రికార్డ్ లేకుండా చేసి మీది అక్రమ పట్టా అంటూ తను మమ్మల్ని తీసేయిస్తా అని చెప్పేసి టార్గెట్ చేసిండు. క్యాస్ట్ కులం సర్టిఫికేట్ గురించి అప్లై చేసుకుంటే కూడా నా భార్య కులం సర్టిఫికేట్ను రిమార్క్ అని చెప్పేసి పక్కకు పెట్టేసిండు. దీనివల్ల మొన్న ప్రభుత్వ పథకమైన యువ వికాసం అది అప్లై చేసుకోలేకపోయినా నేను. కావాలని టార్గెట్ చేసి ఇవన్నీ ఇబ్బందులు చేస్తుండు. మొన్న రెవెన్యూ వాళ్ళని పంపించి భయభ్రాంతులకు గురి చేసిండు. కావున కలెక్టర్ గారికి మేము ఈరోజు చెప్పుకున్న విన్నపం ఏమనగా, ఎంఆర్ఓ మీద తగు చర్యలు తీసుకోగలరు, వారి నుంచి కాపాడగలరు. లేదు అని అంటే నా కుటుంబాన్ని నన్ను సామూహికంగా మరణానికి అనుమతి ఇవ్వాలని మేము కలెక్టర్ గారి కోరనికి ఈరోజు వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది.
ఈరోజు కరీంనగర్ జిల్లా కమిటీ డివైఎఫ్ఐ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ప్రైవేట్ డయాగ్నోస్టిక్ సెంటర్లు, స్కానింగ్ సెంటర్లపై ఫీజుల నియంత్రణకై స్పెసిఫిక్ గా ఒక చట్టం తీసుకురావాలని కరీంనగర్ గౌరవ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ రోజు అనుమతి లేకుండా ఇష్టానుసారంగా సంతాన సౌకర్య కేంద్రాలు, ప్రైవేట్ హాస్పిటల్ నెలకొల్పి ఈ రోజు పేద రోగుల దగ్గర ఆర్థికంగా దోపిడీ చేస్తున్న పరిస్థితి కరీంనగర్ జిల్లా కేంద్రంలో కనబడుతుంది. ఈ రోజు ప్రైవేట్ హాస్పిటల్ డాక్టర్లు, ప్రైవేట్ డయాగ్నోస్టిక్స్ యాజమాన్యాలతో కుమ్మక్కై ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ షేర్ తీసుకొని ఈ రోజు ఎంఆర్ఐ, సిటీ స్కాన్, వివిధ రక్ష రక్త పరీక్ష పేర్లతోటి అధిక మొత్తంలో వసూలు చేసి పేద రోగులకు ఆర్థికంగా నష్టం చేస్తున్న పరిస్థితి ఈ కరీంనగర్ జిల్లా కేంద్రంలో కనబడుతుంది. ఇప్పటికైనా గౌరవ కలెక్టర్ గారు ప్రతి డయాగ్నోస్టిక్ సెంటర్లో, స్కానింగ్ సెంటర్లో, ఎంఆర్ఐ సెంటర్లలో ఫీజుల నియంత్రణకై స్పెసిఫిక్ గా ఒక చట్టం తీసుకురావాలని ఈ సందర్భంగా కోరుతున్నాము. అద్దు అదుపు లేకుండా ఈ రోజు పేదవారి దగ్గర అందినంత ఆర్థిక దోపిడీ చేస్తున్న పరిస్థితి ఈ కరీంనగర్ సిటీ స్కాన్ డయాగ్నోస్టిక్ సెంటర్ లో కనబడుతుంది. ఈ సందర్భంగా కలెక్టర్ గారిని కోరడం జరిగింది. రానున్న రోజుల్లో ప్రతి ప్రైవేట్ స్కానింగ్ సెంటర్ లో ఫీజుల నియంత్రణకై చట్టం తీసుకురాకపోతే డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ప్రత్యక్ష ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా కోరుతున్నాం.
ఇలా కలెక్టరేట్ ఆడిటోరియంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమానికి వచ్చిన వారిలో ఒక్కొక్కరిది ఒక్కో గాథ. పింఛన్ల కోసం వృద్ధులు, దివ్యాంగులు, భూ కబ్జా చేశారని మరికొందరు, కొడుకులు పోషించడం లేదని పండుటాకులు, భూ పరిహారం రావడం లేదని మరికొందరు, ఇలా తమ సమస్యలను అధికారులకు ఏకరువు పెట్టారు బాధితులు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు శాసనమండలి డిప్యూటీ చైర్మన్ డాక్టర్ బండా ప్రకాష్. ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం అర్చకులచే ఆశీర్వచనాలు అందుకున్నారు బండా ప్రకాష్. కాగా సోమవారం రాజన్న ఆలయం భక్తులతో కిటకిటలాడింది. రాష్ట్రంలోని నలుమూలల నుండి వచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు శాసనమండలి డిప్యూటీ చైర్మన్ డాక్టర్ బండా ప్రకాష్. ఆలయ సంప్రదాయం మేరకు అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి కోడి మొక్కు చెల్లించుకున్న అనంతరం స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ కళ్యాణ మండపంలో అర్చకులు వేదోక్త ఆశీర్వచనం ఇచ్చారు. ఆలయ ఈవోకే వినోద్ శేషవస్త్రం కప్పి లడ్డు ప్రసాదం అందజేశారు.
స్వామి దర్శనాని కోసం రావడం జరిగింది. ఎప్పటికప్పుడు ఈ దేవాలయం నిత్యం అభివృద్ధి అవుతూ భక్తులతో కళకళలాడుతున్న దేవాలయం. చాలా చక్కగా దర్శనం, కళ్యాణం, మాకు జరిగిన పూజలు అన్నీ చాలా బాగా చేసినారు. మరి ఈ ప్రాంత ప్రజలకు విశేష దైవంగా ఉన్న మరి వేములవాడ రాజన్న ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలకే కాకుండా ఈ రాష్ట్రమంతటా అందరికీ బాగుండాలని, మన తెలంగాణ ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని, రైతులు మంచిగా రెండు పంటలు పండించి వారి కుటుంబాలు సుభిక్షంగా ఉండాలని, ఈ రాష్ట్రం సుభిక్షంగా నడవడానికి ఆ స్వామివారి దీవెనలు ఉండాలని. కాబట్టి తప్పకుండా రానున్న రోజుల్లో ఈ దేవాలయాన్ని దాదాపు దక్షిణ కాశీగా రూపొందించుకునే విధంగా ఈ దేవాలయ అభివృద్ధి చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
వేములవాడ రాజన్న ఆలయంలో భక్తుల రద్దీ నెలకొంది. సోమవారం కావడంతో రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుండి ఎక్కువ సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. విద్యా సంస్థలకు సెలవులు రావడంతో కుటుంబ సమేతంగా తరలివచ్చిన భక్తులు కళ్యాణకట్టలో తలనీలాలు సమర్పించిన అనంతరం ధర్మగుండంలో పుణ్యస్నానాలు ఆచరించి స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారికి ప్రీతిపాత్రమైన కోడి మొక్కలను చెల్లించుకున్నారు. పరివార దేవతలను దర్శించుకున్నారు. స్వామివారికి అభిషేకాలు, అన్నపూజ, కుంకుమ పూజ, కళ్యాణాలు తదితర పూజల్లో పాల్గొన్నారు భక్తులు. భక్తులకు అసౌకర్యాలు కలగకుండా ఆలయ అధికారులు, సిబ్బంది ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఈ నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలో కరీంనగర్ హోటల్ ప్రతిమలో తానా సమావేశాలు నిర్వహించినట్లు ఆర్గనైజింగ్ చైర్మన్ డాక్టర్ ఎలగందుల శ్రీనివాస్ తెలిపారు. కరీంనగర్ ఐఎంఏ హాల్లో సెమినార్కు సంబంధించిన బ్రోచర్ను ఆయన ప్రారంభించి మీడియాకు వివరాలు వెల్లడించారు. ఈ సెమినార్కు కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ ఉమ్మడి జిల్లాల నుండి సుమారు ఐదు వందల మంది ప్రతినిధులు హాజరు కానున్నారని తెలిపారు. రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయి వైద్య నిపుణులు తమ అనుభవాలు వివరిస్తారని చెప్పారు. ఈ సమావేశంలో doctor B N Rao, doctor Yanamala Naresh, ఇతర ఐఎంఏ ప్రతినిధులు పాల్గొన్నారు.
తానా అనేది complete medium and small sector హాస్పిటల్స్కు సంబంధించిన ఇష్యూస్కి ముఖ్యంగా permissions, renewals, S T P, trade licence ఇట్లాంటి కొన్ని సమస్యల గురించి మాట్లాడే ప్లాట్ఫామ్ తానా. ఈ యొక్క తానా మన కరీంనగర్లో అందరి అందరం కలిపి చేస్తుంది తానాకాన్ మే ఇరవై నాలుగు, ఇరవై ఐదు. ఈ మే ఇరవై నాలుగు రోజున ప్రతిమ హోటల్ ప్రతిమలో చేయబడుతుంది. ఇరవై నాలుగు రోజున complete clinical medical education, advance advance వాటి మీద మాట్లాడడం జరుగుతుంది. సో ఇరవై ఐదు ఆదివారం రోజున ఉదయం నుండి సాయంత్రం వరకు కంప్లీట్ ప్రోగ్రామ్ షెడ్యూల్ మీకు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మొట్టమొదటిగా బ్రోచర్ రిలీజ్ ప్రోగ్రామ్ చేస్తాము.
డిఫరెంట్ డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్లో ప్రెసిడెంట్ ఎలక్ట్ ఎలక్ట్ కాబడిన వాళ్ళు చేసుకునే ఒక కాన్ఫరెన్స్ ఇది. ఈ తానాకాన్ అంటే తానా బాడీకి సంబంధించిన కాన్ఫరెన్స్. తానా అంటే Telangana Hospital and Nursing Home Association అనేది state wide body in collaboration with I M A. ఏంటంటే హాస్పిటల్కి సంబంధించిన ముఖ్యంగా అప్రూవల్స్ అండ్ రిన్యువల్స్ వాటి మీద, మెడికో లీగల్ ఇష్యూస్ మీద and attacks and doctors and hospitals మీద and pollution control board issues మీద, trade license issues and ఎస్టీపీకి related issues ఉన్నాయి హాస్పిటల్స్కి. ముఖ్యంగా ఈ మధ్య యాంటీ క్వాకరీ ఎక్కువ అవుతుంది. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ కాన్ఫరెన్స్లో అన్ని హాస్పిటల్స్, అంటే medium hospitals, small and medium scale of hospitals ప్రాబ్లమ్స్ని అన్ని దృష్టిలో పెట్టుకొని May twenty fourth and twenty fifth in Pratima Multiplex two days conference. మీ అందరు మీడియా మిత్రులు ఈ- ఈ ప్రోగ్రామ్ని అటెండ్ అయ్యి ఆ, ముఖ్యమైన ప్రాబ్లమ్స్ని కూడా ప్రజల దృష్టిలోకి తీసుకొచ్చి మా అందరికీ, మీరందరూ డాక్టర్స్ ఫెటర్నిటీకి అందరు మీ మీడియా మిత్రుల సహకారం అందించాలని కోరుకుంటున్నాను.
గోహత్య నిషేధ చట్టాన్ని కఠినంగా అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు గోమాంస రక్షణ సమితి తెలంగాణ ప్రాంత కమిటీ సభ్యులు ఊట్కూరి రాధాకృష్ణ. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో కలెక్టర్కు ఆయన వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అన్ని ప్రధాన నగరాలు, పట్టణ శివారులో పోలీస్ చెక్ పోస్టులను ఏర్పాటు చేసి అక్రమంగా తరలిస్తున్న గోవులను రక్షించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఆరోగ్యకరమైన పశువులను వధించకూడదని చట్టం చెబుతున్నా ఆవులతో పాటు ఆరోగ్యకరంగా ఉన్న ఎద్దులు, లేగదూడలను వధించే వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలన్నారు. రాష్ట్రంలో పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో రూపొందించిన గోవధను నిషేధించిన చట్టం అమల్లో ఉందని దాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షుడు చేపూరి అశోక్ తదితరులు పాల్గొన్నారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ దేశవ్యాప్తంగా మొత్తం మేము వినతి పత్రాలు ఇస్తున్నాం, గోరక్ష చేయాలని చెప్పేసి. అలాగే గో సంపద అంతరించిపోతుంది, సేంద్రియ ఎరువులు వీటి వల్ల మనకేంటంటే ఎక్కువ రసాయన ఎరువుల వల్ల బాగా భూమి సారవంతం కాకుండా చాలా ఎఫెక్ట్ పడుతుంది. దాని దృష్ట్యా సారవంతంగా ఉండాలంటే దేశీయ గోవు పేడనేసి మనము ఆర్గానిక్ వ్యవసాయం చేయాలని చెప్పేసి దాని గురించి కూడా ఒకటి చెప్పడం జరిగింది. అలాగే ఇప్పుడు మన రాజన్న సిరిసిల్ల జిల్లా గో రాజన్న సిరిసిల్ల జిల్లాలో కోడెమొక్కులు అనేది మన వేములవాడలో చాలా పవిత్రమైన ప్లేస్ ఉంది. అక్కడ ప్రతి ఇయర్ మేము దాన్ని ఒక ఆరు నెలలు ఆరు నెలలు ఆపుకుంటూ రైతులకు ఇస్తున్నాం. ఏంటంటే రైతులకు రెండు రెండు కోడలు ఇవ్వాలని చెప్పేసి అది కూడా నిర్ణయించుకున్నాం. అది కూడా టైం బక్రీద్ తర్వాత ఇద్దామని చెప్పేసి అది కూడా ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. దానికోసం అని చెప్పేసి ఈరోజు మెమోరాండం దేశవ్యాప్తంగా మేము గోరక్ష దేశీయ గోవంశ రక్షణ పరిషత్ వర్ధన పరిషత్ తరఫున మేము కలెక్టర్ గారికి వినతి పత్రాలు ప్రతి జిల్లాల వారీగా ఇస్తున్నాం.
ఇక బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ప్రజావాణిలో సమస్యల వెల్లువ, పరిష్కారం కోసం వేడుకోలు.
శివారు ప్రాంతాల అభివృద్ధికి కృషి, డ్రైనేజీ, రోడ్డు పనులు ప్రారంభించిన సుడా చైర్మన్. వేములవాడ ఆలయానికి భక్తజనం, స్వామివారిని దర్శించుకున్న మండలి వైస్ చైర్మన్. ఇవి మానేరు న్యూస్ బులెటిన్ విశేషాలు. నమస్తే.